Hi hello welcome back to my channel KPR Kreations. ఈ video లో మనం దొండకాయ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఒక పావు కేజీ దొండకాయలను తీసుకున్నాను. వాటిని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక్కొక్క దొండకాయని 4 పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అందులోనే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అండ్ కరివేపాకును కూడా వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను కూడా అందులోనే వేయాలి. వేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేసి అండ్ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఒక బౌల్ పెట్టి కొద్దిగా పల్లీలు అలాగే కొన్ని మంచి నువ్వులు వేసి వేయించుకోవాలి. వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి దాంట్లోనే కొద్దిగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలని అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మనం ఆ కర్రీలో వేసేసి ఒక 5 మినిట్స్ ఉంచాలండి. అంతే, ఆల్మోస్ట్ కర్రీ ఉడికిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి కర్రీని ఇంకొక 2 మినిట్స్ ఉంచితే tasty dhondakaya curry ready. ఈ video నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.